చిన్ని అయితే ఇంకా కావేరిని, మా నాన్ని ఎవరమ్మా ఈ కేసులో ఇరికిచ్చింది, మా నాన్న తప్పు చేయలేదు, కానీ మా నాన్న తప్పు చేసినట్టు ఎవరు ఇరికిచ్చారని చెప్పి అనేటప్పటికీ ఇంకా తన దేవా గురించి తనకి కావేరి చిన్నికి తెలిస్తే తన నుంచి కొంచెం దూరంగా ఉంటుందని చెప్పనని ఇంకా కావేరి అయితే నేను జైలుకి వెళ్ళడం దానికి కానీ మీ నాన్న జైలుకి వెళ్ళడం కానీ అన్నిటికీ కారణం ఆ దేవా అని చెప్పి అనేటప్పటికీ ఏంటి ఆ అంకుల్ ఇంత పని చేశాడా అని చెప్పానంటే అవునమ్మా మన జీవితాలని చిన్నాభిన్నం చేసింది ఆ నీచుడు అని చెప్పని దేవా గురించి మొత్తం నిజమైతే చెప్పేస్తుంది. నువ్వు వాడు ఎప్పుడన్నా నిన్ను కనపడి ఏదన్నా నీతో మాట్లాడినా వాడితో మాత్రం నువ్వు జాగ్రత్తగానే ఉండాలి, నేనున్నా లేకపోయినా అని చెప్పనని తనకైతే జాగ్రత్త చెప్తుంది. ఇంకా అదే ఇంటికి పోయిన తర్వాత నుంచి ఆలోచిస్తుంది అనమాట, ఎందుకు ఆ అంకుల్కి మా అమ్మ మా నాన్న అంటే ఎందుకు అంత కోపం అని చెప్పని ఇంకా భారతమ్మ ద్వారాగా నిజం తెలుసుకోవాలని, నానమ్మ మా నాన్న గురించి అలాగే దేవా అంకుల్ గురించి అమ్మ సగమే చెప్పింది, అసలు ఎందుకు అమ్మ మీద కేసు పెట్టి చేశారు అంటే అప్పుడు దేవా వాళ్ళ భార్యని మీ అమ్మే చంపిందని ఆ రోజు కేసు ఇరికిచ్చాడు, ఇప్పుడు మీ నాన్నను కూడా అలాగే ఇరికిచ్చాడమ్మా, మీ నాన్న మంచోడమ్మా అని చెప్పనని చెప్తుంది. దానికి హాఫ్ టికెట్ కూడా అయితే అవును చిన్ని, ఆ రోజు మీ నాన్న కాళ్ళు పోవడానికి కూడా ఆ దేవాగాడే కారణం, నన్ను మీ నాన్న గురించి చెప్పమని చెప్పి నన్ను కూడా చాలా టార్చర్ పెట్టాడంటే సరే హాఫ్ టికెట్ మనం ఎంత తొందరగా అంత వీలైతే ముందు నాన్నని విడిపించాలి, అమ్మ ఆ అంకుల్ని చూసినప్పుడల్లా ప్రతిసారి కంగారు పడుతూ చాలా భయపడుతూ ఉంటుంది, ముందు దీనికి ఏదో ఒక సొల్యూషన్ మనం వెతకాలి అని చెప్పనని ఇంకా చిన్ని హాఫ్ టికెట్తో మాట్లాడుతూ ఉంటుంది. అంత నీచంగా మా చేస్తారా అని చెప్పని ఆ దేవా అంకుల్ చూసినప్పుడల్లా ప్రతిసారి నాకు ఏదో ఒక డౌట్ వస్తూనే ఉంటుంది, కానీ చూడు హాఫ్ టికెట్ మా నాన్న మంచితనము ఇప్పుడు మా నాన్న చేతికానితనం అయిపోయింది అని చెప్పని ఇంకా బాలరాజుని ఎలా అయినా బయట తీసుకురావాలని చెప్పని కంకణం కట్టుకుంటుంది.